పదిహేను వందల చర్చిలు కూల్చబోతున్నారంటూ పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. పదిహేను వందల చర్చిలు కూల్చడం ఏంటండి, అసలు ఏం జరగబోతా ఉంది, క్రైస్తవుల్ని ఎందుకు టార్గెట్ చేశారు, పదిహేను వందల చర్చిలు కూల్చడం వల్ల వాళ్ళకి కలిగే ప్రయోజనం ఏంటి, ఎందుకు కూల్చుతున్నారు అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. కొన్ని నమ్మలేని నిజాలు మీ కళ్ళ ముందు పెడతా. ప్రస్తుతం కొంతమంది క్రైస్తవులు సేకరించినటువంటి ఆధారాలు, ఆ ఆధారాల్లో ఏముందంటే పదిహేను వందల చర్చిలు కూల్చబోతున్నారంటూ వాళ్ళ దగ్గర కొన్ని రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. ఎందుకు కూల్చుతున్నారు, ఇందులో పెద్ద భయపడాల్సిన విషయం ఏమీ లేదు, అసలు ఏమీ కాదు, సింపుల్ మ్యాటర్. అదేంటంటే అక్రమ కట్టడాలు. అక్రమ కట్టడాలా? అక్రమ కట్టడాలు ఏంటి అని అనుకోవచ్చు. ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకొని కొంతమంది క్రైస్తవులు పాస్టర్ గారులు చర్చీలు కట్టేశారు అని చెప్పి ఇదొక విషయం వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా చాలామంది అనుకోవచ్చు, ఒక్క క్రైస్తవులే ప్రభుత్వ భూములను ఆక్రమించి మందిరాలు కట్టేసుకున్నారా, ఇంకెవ్వరూ లేరా? ఈ రోజుల్లో చాలామంది ఇల్లు ఇల్లు కట్టేశారు, కొంతమంది షాపులు మెయింటైన్ చేస్తూ ఉన్నారు, కొంతమంది దేవాలయాలు అంటే హిందూ దేవాలయాలు ఉన్నాయి, కొంతమంది ముస్లింలు సోదరులు అయితే మసీదులు ఉన్నాయి, మరి వాటిని కూల్చరా అని చెప్పి అందరికీ డౌట్స్ రావచ్చు. అయితే ఇక్కడ ఒక్క క్రైస్తవులే కాదు, ప్రతి ఒక్కరికి నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వ భూముల్ని ఎవరైతే ఆక్రమించుకొని ఇలా అక్రమ కట్టడాలు కట్టారో ప్రతి ఒక్కరికి నోటీసులు అయితే జారీ చేశారు. అయితే ఇక్కడ మనం క్రైస్తవుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి క్రైస్తవులు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఆ మందిరంలో చాలా సంవత్సరాలు బట్టి సేవ చేయొచ్చు. మా తాత ముత్తాతల దగ్గర నుంచి మేము ఇక్కడ సేవలు చేస్తున్నామండి, అనేక మంది మా మందిరానికి వస్తారు, చాలామంది రక్షింపబడ్డారు. ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈ రోజే అక్రమ కట్టడాలని చెప్పి గుర్తుకొచ్చినాయా, మేమందరం క్రైస్తవులు అందరం పోరాడతాము, మా చర్చిని మేము ఎలాగైనా కాపాడుకుంటాం, ఏం చేయడానికైనా సిద్ధం అని చెప్పి అనుకోవచ్చు. కానీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఒక్క స్టే విధించిందంటే ఆల్రెడీ అనేక మందికి నోటీసులు కూడా జారీ చేశారు. మీరు అక్రమ కట్టడాల్లో మీ యొక్క నిర్మాణం ఉంది, దాంట్లో ఉన్నటువంటి సామానం అన్నీ తీసుకొచ్చేసుకోండి, మేము దాన్ని గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మేము కూల్చేస్తామని చెప్పి ఈ పోలీసు వారు అవ్వచ్చు, సంబంధిత అధికారులు మాత్రం వాళ్ళకు ఉన్నటువంటి విధి విధానాల ప్రకారం వాళ్ళు కూల్చేస్తారు. అయితే మనం గవర్నమెంట్ని ఎదిరించగలమా, లేదంటే హైకోర్టుని ఎదిరించగలమా, సుప్రీంకోర్టుని ఎదిరించగలమా? ఇవన్నీ కాస్త పక్కన పెడితే నువ్వు చేసింది మిస్టేక్. సో నువ్వని కాదు, ఎవరైనా సరే అక్రమ కట్టడాలు కట్టావు, మరి ఇన్ని రోజులు ఏం చేసావు? దానికి సంబంధించి సంబంధిత అధికారులను పట్టుకొని, అయ్యా మేము ఇన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నాం, ఇదిగో దీనికి కరెంటు బిల్లు, ఇదిగో దీనికి కుళాయి పన్ను, ఇదిగో దీనికి మేము ఇంటి పన్ను కడుతున్నాం, ఇదిగోనని చెప్పి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా. సో ఆ స్థలం నీది అనిపించుకోవడానికి నువ్వు కొంతమంది అధికారులు పెట్టుకొని, సార్ మేము ఇన్ని సంవత్సరాలు బట్టి ఎక్కడ ఉంటున్నామని చెప్పి దానికి సంబంధించి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రక్రియ ఎందుకు చేసుకోలేకపోయావు? సో అది మనలో చాలామందికి ఆ మిస్టేక్ అయితే ఉంది. ఇంకొకటి, నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వెంటనే నువ్వు పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. నువ్వు ఉంటున్నటువంటి ఏదైతే ఆ కట్టడం ఉందో, ఆ మందిరం ఉందో దానికి సంబంధించి పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోండి. రెండవదిగా మీరు ఆ సంస్థని రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీ ఏదైతే సంఘం పేరు ఉందో, ఇప్పుడు నా పేరు సన్నీబాబు, నా ఛానల్ ఏమంటే Christ church welfare society. So నా సంబంధించిన దానికి రిజిస్ట్రేషన్ ఉంది, పక్కా రిజిస్ట్రేషన్. నా క్రైస్ట్ చర్చ్ వెల్ఫేర్ సొసైటీకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. నాకంటూ ఓ సంఘాలు లేవు, ఏమి లేవు. నేను ఏదో సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉంటా. సో ఇలాగ మీరు ఎవరైనా సరే మీకంటూ ఒక సంఘం ఉండి మీరు ఆ సంఘాన్ని కనుక రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే అది మీకు ప్రమాదం. దాన్ని ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఒక సిస్టమేటిక్గా ఒక బుక్ను ఫాలో అవ్వండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్ మీకు ఉన్నటువంటి డైలీ యాక్టివిటీస్ అన్ని దాంట్లో రాసుకోండి. ఒక క్రమబద్ధీకరణగా ఈ రోజు నుంచి అయినా స్టార్ట్ చేయండి. వెంటనే రిజిస్ట్రేషన్ ప్రక్రియకి దారులు వెతికి దాన్ని వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఈ రోజున చాలా చోట్ల నోటీసులు జారీ అయ్యాయి. ఇప్పుడు నోటీసులు జారీ అయిన తర్వాత ఇదిగో మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పిన గవర్నమెంట్ స్టే ఇచ్చిన తర్వాత, హైకోర్టు నుంచి ఆర్డర్స్ కాపీస్ వచ్చిన తర్వాత ఎవ్వరు ఏమీ చేయలేరు. మనం క్రైస్తవులకు పోరాడతాము, ఏది చేద్దాం ఏది చేద్దామన్నా తప్పు మందైనప్పుడు దాన్ని మనం ఏం చేయలేం. ఇక్కడ ఒక్కరికే చెప్తున్నా, హిందువులేనే కాదు, ముస్లింలనే కాదు, క్రైస్తవులేనే కాదు, ఎవరైనా సరే అక్రమ కట్టడాలు కట్టితే ఖచ్చితంగా వాటిని కూల్చేస్తా ఉన్నారు. తెలంగాణలో చూడండి, హైడ్రా హైడ్రా పేరుతో ఏం జరిగింది? అక్రమ కట్టడాలు ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని పెద్ద ఎత్తున అపార్ట్మెంట్స్ కట్టేశారు. నాగార్జున, మీరు చూసారు సినిమా సంబంధించినటువంటి హీరో నాగార్జున చెరువును ఆక్రమించుకొని ఒక కన్వర్షన్ హాలే కట్టేశారని చెప్పి ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి. దాని మీద ఎంక్వైరీ చేశారు, అది నిజమని తెలియంది. వెంటనే దాన్ని కూల్చేశారు. నాగార్జున పెద్ద సెలబ్రిటీ, నాగార్జునకి పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం. మరి నాగార్జున ఏదైనా చేయగలడు. అవసరమైతే ఢిల్లీ నుంచి కూడా ఆయన ఫోన్లు చేయించుకొని అది పడగొట్టకుండా ఆపగలడు. కానీ ఏమైనా చేయగలిగాడా? ఏమీ చేయలేకపోయాడు. ఎందుకంటే అక్రమాలను కట్టడాలు కట్టాడు, అది ప్రభుత్వానికి సంబంధించిన భూముల్లో కట్టాడు కాబట్టి దాన్ని వెంటనే కూల్చేశారు. సో ఈ రోజున మీరు కూడా కాస్త ఆలోచించండి. మనకి చాలామంది తెలుసు, మేము ఎంతమైనా పోరాడతాము, మేము మా స్థలాన్ని మేము ఆక్రమించుకుంటాము, ఇక్కడ మందిరం పడగొట్టకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి అనుకుంటారేమో. కానీ హైకోర్టు స్టే విధించిన తర్వాత, హైకోర్టు ఆర్డర్ కాపీ జారీ చేసిన తర్వాత ఖచ్చితంగా కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులు దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఇదిగో పలానా ఊర్లో పలానా చర్చి అక్రమ కట్టడాల్లో కట్టారు, దాన్ని అర్జెంటుగా తొలగించండి అని చెప్పి కనుక ఆదేశాలు కనుక జారీ చేస్తే ఖచ్చితంగా తొలగించాల్సిందే. ఇదిగో పలానా ఊర్లో అక్రమంగా హిందువులు దేవాలయం కట్టేశారు, దాన్ని వెంటనే కోల్చండి అని చెప్పి ఆదేశాలు జరిగితే ఖచ్చితంగా కోల్చాల్సింది. ఇదిగో పలానా ముస్లింలు పలానా చోట మసీదు కట్టారు అక్రమంగా, దాన్ని కూడా వెంటనే కోల్చండి అంటే ఖచ్చితంగా కోల్చాల్సిందే. ఇక్కడ ఇక్కడ బాగా మీరు అబ్జర్వేషన్ చేయాల్సింది, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకొని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇలా ప్రభుత్వ భూములన్నీ కట్టే మొత్తం విస్తృత స్థాయిలో వాడుకొని అసలు చెందాల్సిన వాడికి సరైన భూములు చెందక కొంతమంది రోడ్ల మీద దుర్భరమైన బతుకు బతుకుతున్నారని చెప్పి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుంది. సో ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఒక్కటే, ముందుగానే మీకు సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో సంబంధిత అధికారులను వెంటనే మీరు కలిసి వాళ్ళకి మీ యొక్క విషయాన్ని తెలియపరుచుకొని, మాకు ఇలా నోటీస్ వచ్చిందండి, మా మందిరం పడగొట్టకుండా మా కాస్త దీనికి సంబంధించిన విషయాలు మాకు తెలియపరచండి, దీన్ని ఏం చేసుకోవాలి, ఏం చెందాలి, లేదంటే దీనికి సంబంధించిన విషయాలు ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది న్యాయ నిపుణులు సలహాలు తీసుకుంటూ, అలాగే మీరు పొజిషన్ సర్టిఫికేట్ తీసుకొని మీరు వెంటనే మీ యొక్క సంస్థను రిజిస్ట్రేషన్ చేయించుకొని సంబంధిత అధికారుల పట్ల మీరు జాగ్రత్త వహిస్తూ చక్కగా న్యాయంగా మీ యొక్క పనిలో ముందుకెళ్ళండి. ఒకవేళ అక్రమ కట్టడం అయితే ఖచ్చితంగా మీరు ఈ రోజున కైకలూరు సంబంధించి ఆకివీడు సరౌండింగ్ ప్రాంతాల్లో ఒక చర్చిని కూల్చేశారు. వాళ్ళకి ఆల్రెడీ నోటీస్ జారీ చేశారు. ఇదిగో రాబోయే రోజుల్లో కొన్ని రోజుల్లో మీ చర్చి కూల్చేస్తాం, మీరు అర్జెంట్గా ఎక్కడి నుంచి అన్ని ఖాళీ చేసి తీసేయండి అన్నారు. అలా నోటీసుల మీద రెండు మూడు నోటీసులు ఇచ్చారు. ఇక ఫైనల్గా ఏంటి, క్రొక్కులైన్ తీసుకెళ్ళిపోయి అధికారులు, పోలీసులు కొంతమంది వెళ్ళిపోయి రెండు వందల యాభై పైగా ఉన్నటువంటి విశ్వాసులు ఉన్నటువంటి సంఘం వెంటనే ఏం జరిగింది, కూల్చారు. కూల్చేపటికి అందరూ రోడ్డు మీద కొట్టి ఆవేదనతో ఏడుస్తూ ఉన్నారు. కానీ ఏం చేయగలిగాం క్రైస్తవంగా మనం? ఏంటంటే అక్రమ కట్టడంలో అది ఉంది, మనం మిస్టేక్ చేసాము, లేదంటే ఎప్పటి నుండో స్థలం ఉంది కదా అక్కడ కంటిన్యూ చేసుకొచ్చాము, ఏదో చెందాము, మన గ్రామం మన ఇష్టం, మనల్ని ఎవరేం చేస్తారులే అని చెప్పి ఇలాంటి మాటలు కాకుండా దీపం ఉండగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలంటారు చూసారా. మీ దీపము ఉండగానే మీకు అన్ని అవకాశాలు ఉన్నప్పుడే, మీ వరకు ఇంకా రాకుండా ఉన్నప్పుడే మీరు వెంటనే వాటిని మీకు కావాల్సిన కాగితాలన్నింటిని సంబంధిత క్రైస్తవ్యం పట్ల పోరాడే అనేక మంది నాయకులు ఉన్నారు, కొంతమంది పాస్టర్స్ ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఒక పాస్టర్ గారు నాకైతే తెలుసు, ఆయన పేరు చెప్తాను, ఎఫ్ఎఫ్సిఐ మీడియా ప్రెసిడెంట్ గారు పీటర్ పుట్టా గారు. ఆయన చాలా ఈ యొక్క క్రైస్తవ్యాల పట్ల పోరాడుతూ ఉంటారు. క్రైస్తవులకి అన్యాయం ఎక్కడ జరిగినా సరే స్పందిస్తూ క్రైస్తవులకు అండగా నిలబడుతూ ఆ పాస్టర్ గారు అన్ని వేళలా సహాయకులుగా ఉంటున్నారు. మీకు అక్కడ ఆ పాస్టర్ గారు ఫోటో, ఫోన్ నెంబర్ వేస్తున్నాం, ఒకసారి చూడండి. నాకు తెలిసినంత వరకు ఈయన కొన్ని కొన్ని విషయాల్లో నేను చూశాను కాబట్టి క్రైస్తవుల పట్ల ఎక్కడైనా సరే ఏమైనా ఇబ్బంది కలిగినా, ఎవరినైనా ఏమైనా ఇబ్బంది పెట్టినా, మతం పేరుతో ఎవరినైనా ఏమైనా హింసించినా, కొన్ని కొన్ని చోట్ల క్రైస్తవులు ఎవరైనా కొట్టినా ప్రతి విషయంలో ముందుంటూ పోరాడుతూ అందరికీ సపోర్ట్నెస్గా ఉంటూ క్రైస్తవుల పట్ల అనేక రకాలుగా అండగా ఉంటున్నారు. సో ఆ పాస్టర్ గారిని ఒకసారి కన్సల్టేషన్ అవ్వండి, అనేక మందికి ఆయన ఒక మార్గదర్శనం చెప్తారు. ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా ఆయన ఒకసారి సంప్రదించండి. సో ఇప్పటికైనా సరే మన చర్చిలు మనం కాపాడుకుంటానికి జాగ్రత్త పడదాం. ప్రభుత్వాన్ని ఫైట్ చేద్దామని కాదు, నీ పట్ల నువ్వు ఎలా కాపాడుకోవాలి, నీ మందిరాన్ని కాపాడుకోవడానికి నువ్వేం చేస్తా ఉన్నావు, నీ మందిరం జోలికి రాకుండా నువ్వు జాగ్రత్త పడుతూ అన్ని ఆధారాలు సేకరించుకుని జాగ్రత్తగా ఉండడం కోసం సో మీకు కొద్దిగా విషయం తెలియపరుస్తున్నా.